వాస్తవం కాదు. ఎందుకంటే ఆమెకు సుప్రీంకోర్టు ఎలాంటి ఉపశమనం కూడా ఇవ్వలేదు. కాకపోతే పరిశీలిస్తూ వాయిదాలు వేస్తూ వచ్చారు. మహిళలను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కార్యాలయానికి పిలిచి విచారించవచ్చా లేదా, వాళ్ళ ఇళ్ళ దగ్గరే విచారించాలా అన్నటువంటి విషయంలో ఉత్తర్వులు ఉన్నాయి, పిలవకూడదు అని ఆమె వాదించినప్పుడు కోర్టు దాన్ని పరిశీలనకు తీసుకుంది. అంతకుముందు కేంద్ర మంత్రి చిదంబరం భార్యను విచారించిన సందర్భంలో ఈ అంశం ప్రస్తావనకు వచ్చింది. కానీ నిర్దిష్టమైన ఉత్తర్వులు లేకపోతే శాశ్వత ఉత్తర్వులు ఇచ్చారా లేదా అన్నది మటుకు చర్చనీయాంశమైంది అక్కడ. అలాంటి సమయంలో ఆమె కేసు వేశారు గతంలో. సరే, ఢిల్లీ liquor scam, అందులో మనీష్ సిసోదియాను జైల్లోనే ఉంచటము, అరవింద్ కేజ్రీవాల్ కూడా అనేక సార్లు సమన్లు జారీ చేస్తే ఆయన వాటికి హాజరు కాకపోవడం, ఇవన్నీ మనం చెప్పుకున్న అంశాలే. ఇందులో సౌత్ గ్రూప్ అనేది తీసుకుందని, అందులో కవితకు పాత్ర ఉందని, ఆమె ఆడిటర్ అయినటువంటి బుచ్చిబాబు, అలాగే ఈ విషయాల్లో కీలక పాత్ర వహించిన I think Ramachandra Pillai అనుకుంటా, వాళ్ళ మధ్య సాగినటువంటి సంభాషణల్లో ఒక వంద కోట్లు ఆమెకు పాత్ర ఉంది అని వాళ్ళు మాట్లాడారు. మాకు ఈ సాక్ష్యాలు దొరికే అని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చెప్తుంది. అవన్నీ నిజమా కాదా, కోర్టులో నిలబడతాయా లేదా తర్వాత సమస్య. కానీ వాళ్ళు అంటున్నారు గతంలో కంటే కూడా ఈ మధ్య తాజాగా వాళ్ళు మాకు వాంగ్మూలాల్లో చెప్పారు, అందుకే మేము మేము నిందితుల్లో చేర్చాము అని కూడా వాళ్ళు వాదిస్తూ ఉన్నారు. ఆమెను విచారించింది మేము సక్రమంగా విచారించాము, చాలా నా చాలా సమయం పాటు ఓపికగా విచారించాము. అదంతా అయిన తర్వాత వారెంట్ ఇచ్చి భర్తకు అందజేసి సూర్యాస్తమయం లోపలే మేము అరెస్ట్ చేసాము ఐదు గంటల సమయంలో అని వాళ్ళు కోర్టులో వాదించారు. కాదు, ఇది చట్టవిరుద్ధమైంది, మీరు సుప్రీంకోర్టుకు అరెస్ట్ చేయమని హామీ ఇచ్చి ఇప్పుడు అరెస్ట్ చేశారు అని ఆమె తరఫు న్యాయవాది వాదించారు. ఇది ఇంతకుముందు కూడా సుప్రీంకోర్టులో వచ్చింది. వాస్తవంగా ఇప్పుడు న్యాయ నిపుణులు ఒక విషయం చెప్తున్నారు, గతంలో ఏం జరిగింది? రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో kavitha సుప్రీంకోర్టుకు సుప్రీంకోర్టులో ఈ అంశాలు లేవనెత్తారు. నన్ను రమ్మంటున్నారు కానీ ఇది పరిస్థితి, ఇప్పటికే ఒకటి రెండు సార్లు హాజరయ్యానని. అప్పుడు సుప్రీంకోర్టు సమయం కావాలని భావించింది. ఈడీని అప్పుడు అడిగారు వాళ్ళు, ఓ పది రోజుల వరకు మీరు అరెస్ట్ చేయొద్దు ఆమెను, ఆమె మీద బలవంతమైన బల ప్రయోగానికి పాల్పడొద్దు, ఎలాంటి నిర్బంధ చర్యలు అన్నప్పుడు పది రోజుల్లో అరెస్ట్ చేసే ఉద్దేశం మాకు లేదు అని ఈడీ చెప్పింది.
సో పది రోజుల్లో అరెస్ట్ చేసే ఉద్దేశం లేదని చెప్పింది కాబట్టి ఇప్పుడు అరెస్ట్ చేయటం, కోర్టుకు ఇచ్చిన హామీని ఉల్లంఘించటం అనేది kavitha ఆమె తరఫు న్యాయవాదులు లేకపోతే కేటీఆర్ లాంటి వాళ్ళు వాదిస్తున్నారు. అప్పుడు మీరు పది రోజుల లోపల చేయకండి అని సుప్రీంకోర్టు అడిగితే పది రోజులు చేసే ఉద్దేశం లేదని మేము చెప్పాము. అప్పటి నుంచి ఇప్పటికీ ఏడాది గడిచిపోయింది కాబట్టి మేమేమో ఆ హామీని ఉల్లంఘించలేదు, అట్లా స్పష్టంగా హామీ కూడా ఇవ్వలేదు. ఆ తర్వాత పరిస్థితుల్లో మార్పు వచ్చింది, మాకు మరిన్ని వాంగ్మూలాల్లో ఆధారాలు లభించాయి, అందుకని ఇప్పుడు మేమేదో సుప్రీంకోర్టు మాకేమి శాశ్వతంగా అరెస్ట్ చేయొద్దని కూడా మాకేం చెప్పలేదు. పైగా ఇన్ని ఆధారాలు ఉండి ఒక అవినీతి వ్యవహారం నడుస్తున్నప్పుడు సుప్రీంకోర్టు అలా చెప్తుందని కూడా అనుకోవట్లేదు అని ఈడీ అధికారులు వాదిస్తున్నారు. పైగా కేటీఆర్ తమ విధి నిర్వహణకు అడ్డం వచ్చారని ఎదురు కేసు కూడా పెట్టారు. కాబట్టి వాళ్ళు తీవ్రంగానే ఉన్నారనేది అర్థమవుతుంది. ఇలాంటి సమయంలో మళ్ళీ అది వచ్చినప్పుడు కూడా మేమేమి హామీ ఇవ్వలేదు అనే వాళ్ళు వాదించారు. కాబట్టి ఇక్కడ ఈ ఢిల్లీ కోర్టులో ఆమెను హాజరుపరిచినప్పుడు అక్కడ ఏదో ఉపశమనం ఇస్తారు, ఆమెను విడుదల చేయటమో లేకపోతే సుప్రీంకోర్టులో జరిగిన వాదనలకు, సుప్రీంకోర్టు వాదనలు అసంపూర్ణంగా ఉన్నాయి, అసలు అంశం వేరు కాబట్టి దాని కింద ఉపశమనం వస్తుంది, ఆ అంశం కింద ఎవరు భావించలేదు. నేనైతే భావించలేదు, నిన్న కూడా చెప్పాను నేను, అది ఇక్కడేం వర్తించదు, ఆ అంశం వేరు అని. కాబట్టి ఇప్పుడు వెళ్ళవచ్చు మళ్ళీ కావాలంటే. కాబట్టి మేము చట్టబద్ధంగా చేసాము, అన్ని పత్రాలు సమర్పించే చేసాము, సమయాన్ని కూడా పాటించాము, మహిళల పట్ల అనుసరించాల్సిన నిబంధనలని ఇది వాదిస్తుంది. మోదీ ఉన్న రోజునే ఇది చేశారు. ప్రధాని మోదీ హైదరాబాద్లో ఉన్నప్పుడే చేయటం కక్ష సాధింపు కావాలని చేశారు. ఇవన్నీ నిజమే కావచ్చు, బీజేపీకి అది అలవాటే. కానీ అక్కడ ఒక కేసు, దాంట్లో ఒక ఎంపీ కుటుంబ సభ్యులు కూడా అప్రూవర్లుగా మారటము, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఇంకా వివరాలన్నీ మనం ఇంకోసారి చెప్పుకోవచ్చు. అందులో kavitha పాత్ర ఉంది, ఆమెకు సంబంధించిన వాళ్ళే చెప్పారు అని ఈడీ వాదిస్తుంది. సిబిఐ కూడా ఒక దశలో రంగప్రవేశం చేసింది. కాబట్టి ఇప్పుడు విచిత్రంగా బీజేపీ వాళ్ళేమో గట్టిగా అరెస్ట్ చేయటము, అవినీతి వీటి మీద చేస్తుంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు కూడా అంటున్నారు kavitha arrest అదంతా ఒక రాజకీయ డ్రామా అని. ఎన్నికల ముందు ఫోకస్ బీఆర్ఎస్ మీదకి మార్చడానికి బీజేపీలో అరెస్ట్ చేసింది. నిజానికి ఎందుకు చేయలేదు అని ఇంతకుముందు ప్రశ్నిస్తూ వచ్చారు. ఇప్పుడు చేసిన తర్వాత ఇటువంటివి వస్తున్నాయి. బీజేపీ కోణం నుంచి చూస్తే వాళ్ళు కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే అంటున్నారు, వాళ్ళు వీళ్ళిద్దరు ఒకటే అంటున్నారు. ఎవరు ఏమంటే ఏముంది, ఇక్కడ కేసు సుప్రీంకోర్టు దాకా వెళ్ళిన తర్వాత అస దర్యాప్తు సంస్థలు ప్రత్యక్షంగా పాల్గొంటున్నప్పుడు ఇందులో రాజకీయ వాదోపవాదాలకు విమర్శలకు పెద్ద ఆస్కారం ఉండదు. కాకపోతే బీఆర్ఎస్ ఎంపీ ఎమ్మెల్సీ కా బీజేపీకి గురైంది, గట్టిగా ఎదుర్కొంది అనే అభిప్రాయాన్ని బలపరచడానికి కాంగ్రెస్ సిద్ధంగా లేదు. ఎన్నికల్లో బీఆర్ఎస్కు సానుభూతి రావడానికి ఇప్పుడు అరెస్ట్ చేశారని, ఇదివరకేమో నోటీసులు అదంతా డ్రామా అన్నారు, అప్పటి నుంచి ఇప్పటి వరకు డ్రామానే రేవంత్ మళ్ళీ ముఖ్యమంత్రి అన్నారు. ఈరోజు ఇది కక్ష సాధింపు అని నేను అనలేదు అని కూడా ఆయన అన్నారు.
కాబట్టి ఈ కేసులో ఇంకా చాలా ట్విస్టులు వస్తాయి. వారం రోజులైతే ఆమెను రిమాండ్లో ఉంచవచ్చు. I mean ఇంత లోపల సుప్రీంకోర్టు లేకపోతే ఇంకా ఉన్నత న్యాయస్థానము జోక్యం చేసుకునే అవకాశం ఉంటుందని కూడా అనుకోవడం కష్టం. ఎందుకంటే సుప్రీంకోర్టు ఈ విచారణ చేస్తూ, అంటే ఈడీ విచారిస్తున్న దశలోనే ఈ పాత అంశాలు మళ్ళీ అక్కడ ప్రస్తావనకు వచ్చినప్పుడు వాళ్ళు పంతొమ్మిదో తారీఖు వాయిదా వేశారు. పంతొమ్మిదో తారీఖు విచారణ జరగవచ్చు, లేకపోతే వాయిదా కూడా వేయచ్చు, లేకపోతే ఈ లోపల కేసు కొత్త మలుపు తిరిగిందని కూడా ప్రభుత్వం I mean E D తరఫున వాదించవచ్చు. అందువల్ల ఈ అవకాశాలన్నీ ఉన్నాయి. ఏదేమైనా kavitha arrest ఏదో చట్టవిరుద్ధం లేదా చెల్లుబాటు కాదన్న అభిప్రాయం మటుకు ఇక్కడ నిలబడలేదు. ఇంకా తదుపరి ఏం చేస్తారు? కేసీఆర్, కేటీఆర్ కూడా ఢిల్లీ వచ్చి స్వయంగా ఈ విషయాల్లో మాట్లాడతారన్నారు. కనీసం కేటీఆర్ అయినా రావచ్చు. ఏదేమైనా సరే బీఆర్ఎస్కు చాలా కీలకమైన ఎన్నికల సమయంలో ఇటు రాజకీయంగాను అటు నాయకత్వ పరంగాను తీవ్ర దిగ్భ్రాంతిగా దీన్ని చెప్పాల్సి ఉంటుంది. బీజేపీ చాలా వ్యూహాత్మకంగా ఈ సమయాన్ని ఎంచుకుంది.